హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు అయితే గణసగడ్డలు అంటారు కొంతమంది, కొన్ని చోట్ల కొంతమంది అయితే చిలకడ దుంపలు అంటారు. ఇలా రకరకాలుగా వాళ్ళ ఊర్లో బట్టి పేర్లు అయితే పిలుస్తారనమాట. మా అమ్మ అనుకోకుండా ఒక చిన్న ముక్క ఆడ వేయడంతో ఈ మొక్క అయితే మొలిచిందనమాట, చిలకడ దుంపలది. ఆ తీగంతా పారింది కదా, దానంతా తొగి తీసుకుందాము అనుకునే స్టేజ్లో మా ఊర్లో కోతులు బాగా దండిగా ఉంటాయన్నమాట, కొండ దగ్గరలో ఉండడం వల్ల. అందుకని మన ఇంటి దగ్గర ఉండే కోతులకి ఎప్పుడో కంటపడేసినాయన్నమాట. రెండు దుంపలు తవ్వేసి ఆల్రెడీ సగం తినేసాయంట. అందుకనే పెద్దవైనట్టున్నాయి, తవ్వుదామని చెప్పేసి ఒకరోజు అనుకున్నారు. కానీ నేను ఫోన్ చేసినప్పుడు చెప్పినానమాట, నేను వచ్చినప్పుడే తవ్వుతా, నేను వీడియో కూడా తీసుకోవాలని. సరే ఎప్పుడైనా రామ్మా, సరే నీకే వదిలేస్తామన్నారు. రాగానే పొద్దున్నే వచ్చామన్నమాట. సాయంత్రానికంతా ఈరోజు బాగా తవ్వి తీద్దామని చెప్పేసి దేవుడికి అచ్చచచాయ్ చచచాయ్ అని మొక్కుకుని మరి స్టార్ట్ చేశాను అనమాట. చాలా దొరకాలని చెప్పేసి. వ్యవసాయం చేయడం అందరికీ రాదు, సో ఓపిక కూడా ఉండదనమాట. ఇక్కడ కొంచెం తొగి ఒక దుంప తీసేతలకే నా దుంప తెగిందనమాట. కూర్చొని కూర్చొని అదంతకి తవ్వి ఎక్కడ అంటే ఏటు ఎక్కడ తగులుతుందో ఎక్కడ విరిగిపోతుందో అన్నట్టు కొంచెం కూర్చొని కొంచెం కొంచెం తవ్వుతూ వచ్చానమాట. మామూలుగా అయితే పొలాల్లో బాగా మెత్తగా సాగు చేసి వేసింటారు కాబట్టి ఆల్మోస్ట్ దానికి ఏటు తగిలే అవకాశం ఉండదు, ఇక్కడే ఉంటుంది అని తెలుస్తుంది అనమాట. కానీ మనం ఇక్కడ అనుకోకుండా కొంచెం మా అమ్మ ఇంట్లో ఉండేది మొక్క పెట్టింది, దాంట్లోంచి అవి ఎక్కడెక్కడో పారేసినాయి అనమాట. అవి ఎక్కడ ఉన్నాయో కూడా తెలియదు. అట్లా మనం ఎక్కడ పడితే అక్కడ తవ్వితే అవి ఇరిగిపోయే ఛాన్స్ ఉంటాయన్నమాట. ఒకవేళ ఒక రోజు రెండు రోజులు మనం ఉడకబెట్టుకునేది లేట్ అయినప్పటికీ చెడిపోతాయి. అందుకనే బాగా సున్నితంగా చూసి చూసి తవ్వుతున్నాను అనమాట. ఇంకా నాది చూసి మా అమ్మ ఇవాళ అయ్యేదిలే అని చెప్పేసి ఆయమ్మ కూడా వచ్చిందనమాట, నేను హెల్ప్ చేస్తాను నీకోసం అని చెప్పేసి. సో ట్రై చేసాము, కొన్ని దుంపలు అయితే తీసామన్నమాట. ఎన్ని వచ్చాయి ఏంటనేది చూపిస్తాను. సో అంతలోపు ఇక్కడ ఉన్న మొక్కలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయని. నేను మన ఇంటి దగ్గర ఇంకో ప్రత్యేకత కూడా ఉందన్నమాట. ఏ మొక్క పెట్టినా అవి ఎండిపోవన్నమాట, ఏదో ఒక రకంగా చిగిరి పెద్దవి అవుతూ ఉంటాయన్నమాట. అలాగే నిమ్మ చెట్లు కూడా అంతే, ఒక చెట్టు పెట్టింటే ఇంకొక చెట్టు ఆటోమేటిక్గా అదే పుట్టి ఇప్పటికి ఎన్నో కాయలు మనకి కాసాయన్నమాట. మనం ఊరగాయ పెట్టుకుంటున్నాము, ఆల్మోస్ట్ చాలా డబ్బులు అయితే దాని నుంచి ఎర్న్ చేసినారనమాట. ఇదే అంటారనమాట, ఏదో సామెత ఉంది, నాకైతే అది రావట్లేదు. సో అలాగనమాట. నేనైతే ఓ పెద్దగా గుంత పెట్టి నానా రభస చేసి దాన్ని బయటికి తీసేలోపు తల ప్రాణం తోక్కొచ్చిందనమాట. ఇంకా పొలాలు ఉంటే దాంట్లో పని చేస్తే మాత్రం ఇంకా బాగా ఉంటుంది. నాకు బాగా ఇష్టం అండి పొలం పని చేసేదంటే చాలా ఇష్టము. కాకపోతే ఒక పద్ధతిలో చేసేది బాగా ఇష్టం అనమాట. ఇంకా ఇంటి పని అంటావా ఇంకా ఇంకా ఇష్టము. నేను కొంచెం జాగా ఉంటేనే నేను క్లీన్ చేసేసి మొక్కలు పెడుతూ ఉంటానన్నమాట. ఒక టైంలో బెంగళూరులో కూడా నేను చాలా బాగా నీట్గా ఇలాంటి ప్లేస్ ఉంటే గిన ఆకుకూరలు కూరగాయలు పెట్టిన రోజులు కూడా చాలా ఉన్నాయి. కాకపోతే అప్పుడు నా దగ్గర ఫోన్ లేదు, వీడియో తీసి అప్లోడ్ చేస్తాను అనే ఇది కూడా లేదనమాట. న్యాచురల్గా ఫొటోస్ అయితే తీసుకున్నాము, అవి ఎక్కడో మెమొరీ కార్డులో ఉన్నాయి, తప్పకుండా మీ దగ్గర షేర్ చేసుకుంటాను. ఇంకా వచ్చేసి పూల మొక్కలు మన ఆవరణంలో మనం పెంచి పూజ చేస్తే చాలా పుణ్యం అయితే వస్తుందంట. సో సాంప్రదాయ ప్రకారం చూసుకుంటే కూడా అలాగే ఉంది. కొని పూలు పెట్టకూడదంట, కానీ మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం కొనుక్కోవాల్సి వస్తుంది. కనీసం తులసి మొక్కలైనా ఒక 4-5 పెట్టుకొని తులసి దళంతో పూజ చేసుకుంటే కోటి పుణ్యం వస్తుంది. సో మనకి ఎంత వీలైతే అంత ఖాళీ ప్లేస్లో ఉన్నప్పుడు ఇలా మనమే మన చేతులతో మొక్కలు పెట్టి వాటి పూలు తీసుకొని పోయి పూజ చేస్తే ఎంతో పుణ్యం అన్నమాట. తెలిసిన వాళ్ళు ప్రయత్నం చేయండి, తెలియని వాళ్ళైతే కామెంట్ చేయండి ఈ విషయం కొత్తగా తెలుసుకుంటూ ఉంటే. ఇకపోతే కోళ్ళు అండి, నాటి కోళ్ళు ఇంట్లోన మనం తినాలని అనిపించినప్పుడల్లా బయట నుంచి తెచ్చుకొని తింటూ ఉంటాం. కానీ దానివల్ల ఎన్నో రోగాలు వస్తున్నాయి. చాలామందికి తెలియకపోవడం ఏంటంటే అందరూ తింటారులే మనము తిందామని, కానీ ఖచ్చితంగా మీరు అబ్జర్వేషన్ చేయండి. చికెన్ తిన్న తర్వాత ఒళ్ళు నొప్పులు ఇలా అనేజీగా ఉండడం ఇవన్నీ ఉంటాయన్నమాట. అబ్జర్వేషన్ చేయాలి. ఇక్కడ చూస్తున్నారు చూడండి, ఇవన్నీ జాతి కోళ్ళు అనమాట. అంటే పందెం కోళ్ళు లాంటివి బాగా ఉంటాయి. సో నా తమ్ముడైతే 2000 4000 పెట్టి కూడా వాటి పిల్లలు అనేటివి తెచ్చి సాకుతూ ఉంటాడనమాట. ఎందుకంటే మనం ఇంట్లోన తిని మనం కూడా ఆరోగ్యంగా ఉండాలి, దాంతోపాటు మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా బాగుండాలన్నమాట. వీలైనంత వరకు నాటికోళ్ళు తెచ్చుకొని అంటే పద్ధతిగా పెంచిండేటివే తినండి. బయట పక్క నుంచి వచ్చే ఇప్పుడు నాటికోళ్ళు కూడా చాలా కల్తీ అయితే జరుగుతుంది. అంటే క్రాసింగ్ ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. వాటికి కూడా ఇంజెక్షన్స్ ఇస్తారు. అట్లాంటివి కాకుండా ఇట్లా పల్లెటూరులో, పక్కా పల్లెటూరులో మనము గింజలు వేసి సాకిండేటివే తెచ్చుకొని తినండి. మా ఇంటి దగ్గర అయితే ఖచ్చితంగా నా తమ్ముడు బాగా జొన్నలు సజ్జలు ఇట్లాంటివన్నీ వేసి సాకుతాడు అనమాట. అందుకే మేము అక్కడి వరకు పోయి ఎప్పుడైనా చికెన్ తినాలనిపిస్తే ముందే ఫోన్ చేసి చెప్తాము. వాడు కూడా ఎప్పుడన్నా చికెన్ తినాలనిపిస్తే గిన వచ్చేసేయండి అని చెప్తూ ఉంటాడు. పోయినాక రెండో మూడో కోళ్ళు కోసేసి ఎంచక్క నాటికోడి పులుసు, ముద్ద, చపాతీ ఇట్లా చేసుకొని తిని వస్తూ ఉంటాం అనమాట. అందుకే అప్పుడప్పుడు నాటికోళ్ళు తింటూ ఉండాలి. అప్పుడప్పుడు కాదు, ఎప్పుడు తినే ప్రయత్నం కూడా చేయండి. మీ ఊర్లో కూడా మీ పల్లెటూరులో ఎవరో బంధువులు ఉండే ఉంటారు కదా, వాళ్ళకి చెప్పండి నాటికోళ్ళు మాకు ప్యూర్ ఉండేటివి మాకు కావాలని. అట్లీస్ట్ వారానికి నెలకి ఒక్కసారైనా తినండి. రోజు మనము ఈ బాయిలర్ కోళ్ళు తెచ్చుకొని తినేదానికన్నా నెలకొకసారి తిన్నా కూడా ఆరోగ్యమే అనమాట. ఇంతకుముందు రోజుల్లో చికెన్ మటన్ ఎక్కువ తినేవాళ్ళు కాదండి. ఈ మధ్యకాలంలో అందరికీ ఇది ఒక ట్రెండ్గా మారిపోయింది. అట్లీస్ట్ తినేదేదో మంచి తినే ప్రయత్నం చేయండి. కాస్ట్ ఎక్కువ అంటారు, కాస్ట్ ఉంటేనే ఆరోగ్యం కూడా ఉంటుందన్నమాట. సో ఎంతమందికి నచ్చింది ఏంటనేది చెప్పండి. ఇంకా లోపల ఉన్నాయి అనమాట, అది ఇప్పుడు తవ్విండేది.